నమస్కారం అండి. రేవంత్ రెడ్డి గారికి మా రిక్వెస్ట్ అండి. కిడ్నీ పేషెంట్లు మేమందరం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళం. మన తెలంగాణలో ఎంత లేదన్నా 10,000 నుంచి 20,000 మంది దాకా ఉన్నామండి. వీళ్ళందరికీ చాలా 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 ఇబ్బంది అవుతుంది. కిడ్నీ రోగులు ఏంటంటే గాజు పెంచు లాంటి వాళ్ళు, చూడ్డానికే ఉంటారు, వాళ్ళు దేనికి పని చేయరు. పని చేయాలన్నా దేని చేయాలన్నా ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో ఇన్ఫెక్షన్లు వస్తాయి. వీళ్ళందరికీ మా తరపున, మీ తరపున, మన తెలంగాణ యావత్ ప్రజల తరపున మాకు మాత్రం పింఛన్ ఇప్పించగలరని మా రిక్వెస్ట్ అండి. డయాలసిస్ పేషెంట్లకు ఇస్తున్నారు, అదే మాదిరిగా మాకు కూడా కొంచెం పెన్షన్ ఇస్తే మేము ఏదో జీవనోపాధంలాగా కూరగాయలకు ఏదో ఫుడ్ లాగా మాకు ఖర్చు బాగా అవుతుందండి. దానికోసం ఇవ్వాలని తెలంగాణ గవర్నమెంట్ మేము సభాపూర్వకంగా వేడుకుంటున్నామండి.
నాకు 2011లో నిమ్స్లో అయింది నాకు సర్జరీ. సో మేము ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే మాకు మెడిసిన్ గురించి ప్రాబ్లం అవుతుంది. అలాగే స్పెషల్గా కిడ్నీ పేషెంట్లు రోజు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ట్రాన్స్ప్లాంట్ అయ్యాక వారి పరిస్థితి ఎట్లా అంటే యాజ్ ఏ బెలూన్ లెక్క అట్లా కొన్ని ఇయర్కి 2-3 టైమ్స్ అడ్మిషన్ అవుతుంది. సో దానివల్ల పేషెంట్ పైన చాలా భారం పడుతుంది. ప్రభుత్వం పెద్ద పెద్ద మనసు చేసుకొని వాళ్ళని కొంచెం స్టడీ చేసి ఏపీలో మాదిరిగా 10,000 రూపీస్ ఇవ్వాలని నా యొక్క విన్నపం అండి. Thank you.
నమస్తే అండి, నేను భగవాన్ రెడ్డి మాట్లాడుతున్నాను. నాకు 2012లో కిడ్నీ మార్పిడి జరిగింది. నాకు మా పిన్ని గారు కిడ్నీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే కిడ్నీ బాధితుల కోసము పెన్షన్ మంజూరు చేసిందో అదే పెన్షన్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇక్కడ ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ మేము ఉద్యోగం చేసుకోలేకపోతున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి మందులు తీసుకోవడం వల్ల కిడ్నీ రిజెక్షన్స్ వస్తున్నాయి. మాకు డయాలసిస్ పేషెంట్లకు కూడా డయాలసిస్ కూడా కరెక్ట్గా జరగట్లేదు. ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో మేము రిక్వెస్ట్ చేయడం వల్ల కొన్ని డయాలసిస్ సెంటర్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా 3 నెలలకు మందులు కూడా ఇచ్చారు. కాకపోతే ఆ మందులు ఇవ్వడం వల్ల ఇప్పుడు మేము కిడ్నీ రిజెక్షన్స్ వచ్చి మళ్ళీ హాస్పిటల్ పాలు అవుతున్నాము. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే పెన్షన్ ఇస్తుందో అదే పెన్షన్ ఇక్కడ కూడా ఇచ్చేసి కిడ్నీ రోగులందరినీ కాపాడవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
మేము కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయినటువంటి వాళ్ళం ఇక్కడ ఉన్నటువంటి అందరం. నా పేరు వచ్చేసి జోసెఫ్, నాది నల్గొండ డిస్ట్రిక్ట్ డిండి, బట్ నేను హైదరాబాద్లోనే ఉంటాను. 2018 ఏప్రిల్ 27లో నాకు సర్జరీ అయింది. నియర్ బై 9 మంత్స్ డయాలసిస్లో ఉన్నాను. నా వైఫ్ కిడ్నీ నాకు డొనేట్ చేసిండే. తను చేసినటువంటి త్యాగాన్ని బట్టే ఈరోజు నేను ఇలా ఉన్నాను. So every day I'm facing అంటే సమ్ ప్రాబ్లమ్స్. అంటే నాతో పాటు నాలాగా సర్జరీ అయినటువంటి ప్రతి ఒక్కరము ప్రతిరోజు సమ్ ఇష్యూస్ గుండా వెళ్తూ ఉన్నాం. ఎప్పుడే ఎలాంటి సమస్యలు వస్తాయో తెలియదు, ఎటువంటి రిజెక్షన్స్ వస్తాయో కూడా తెలియదు. సో మేము ప్రతిరోజు మేము వేసుకున్నటువంటి మెడిసిన్ ద్వారా సమ్ ఎఫెక్ట్స్ వచ్చి అంటే హాస్పిటల్ అడ్మిట్ అయినామంటే మాత్రం compulsory near by lakhs of rupees ఖర్చు అవుతూ ఉన్నాయి. సో మా అందరి తరపున ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వాన్ని ఒకటే కోరేది, సో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పెన్షన్ ఇస్తా ఉన్నారో కిడ్నీ రోగుల కోసం, ఎవరైతే డయాలిసిస్ లో ఉన్నారో అండ్ ఎవరైతే ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళు ఉన్నారో, కిడ్నీ వ్యాధి నిర్ధారణ జరిగిందో వాళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వంలో కూడా ప్రత్యేకంగా పెన్షన్ ఇచ్చి అందరినీ ఆదుకోవాల్సిందిగా దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా తెలంగాణ గవర్నమెంట్ ఈ హెడ్ అంటే చీఫ్ మినిస్టర్, సో మంత్రులు అందరికీ అంటే మినిస్టర్స్ అందరికీ ప్రత్యేకంగా మా అందరి తరపున ఇచ్చేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే మేమందరము ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నాం. సో దయచేసి మా అందరి గురించి, మా ఫ్యామిలీస్ అంటే డిపెండ్ మేమైతే సర్జరీ అయి బయట అంటే బ్రతికున్నాము, బట్ మా మీద ఆధారపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా పేరెంట్స్ కానీ, అగైన్ మా మీద ఆధారపడినటువంటి మా పిల్లలు, మా భార్య ఇట్లా ఉన్నారు. సో అందరినీ ఆదరించండి, దయచేసి పెన్షన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదరించాల్సిందిగా దయచేసి మమ్మల్ని అందరినీ ఒకసారి అంటే మా అందరి రిక్వెస్ట్లు ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది కదిలిస్తే ఒక్కొక్క చరిత్ర ఉంది. దయచేసి మమ్మల్ని పెన్షన్ ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you, thank you very much.
నమస్తే అండి, నా పేరు సుమన్. నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ 2018లో అయింది. ఇప్పుడు మాది ఒకటే డిమాండ్, ఏపీ గవర్నమెంట్ కిడ్నీ పేషెంట్స్కి, డయాలసిస్ పేషెంట్స్కి 10,000 పెన్షన్ ఇస్తున్నారు పర్ మంత్. అలాగే మన తెలంగాణలో కూడా గవర్నమెంట్ ఇచ్చి మన కిడ్నీ పేషెంట్లను ఆదుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది చాలా అంటే చాలామంది ఫ్యామిలీస్కి పైసలు లేక చాలా ప్రాబ్లం అవుతుంది. అది గవర్నమెంట్ అర్థం చేసుకొని తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Parents అంటే నాకు మా ఫ్యామిలీ మొత్తం కిడ్నీ డిసీజ్ ఉంది మేడం. సో మా మీద మా సిస్టర్ ఎక్స్పైర్ అయ్యి ఉన్నారు, మా మదర్ కూడా ఎక్స్పైర్ అయ్యారు సేమ్ డిసీజ్ తోటి. మా మదర్ వాళ్ళ సిస్టర్ నాకు కిడ్నీ ఇచ్చింది మేడం. మా పిన్ని గారు కిడ్నీ ఇచ్చి బతికించారు మేడం. సో మేమంతా ఒక ఫామ్ అయ్యేసి ఒక ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేసేసి కిడ్నీ.